Praise the lord. లోపమే లేని వ్యక్తి గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. లోపమే లేని వ్యక్తి అనే మాటకు వస్తే, లోపమే లేని వ్యక్తి యేసు ప్రభు ఉన్నాడు. ఒకరు కూడా లేరని మనం అనుకుంటున్నాం. ఒకే వ్యక్తి ఉన్నారు ఈ లోకంలో. అంతకుమించి లోపం లేని వ్యక్తి కానీ, నేరం లేని వ్యక్తి కానీ, ఏ పాపము లేని వ్యక్తి కానీ యేసు ప్రభు మాత్రమే అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో, నాలో పాపం ఉందని రూపించగలిగితే రూపించండి, మీరు నాలో పాపం ఉన్నదని మీరు రూపించగలిగితే రూపించగలరు, ఎవరు రూపించగలరు అని అడిగాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై తొమ్మిది అరవై వచనాలు మనం గమనిస్తే, ఆయన బంధించిన తర్వాత ఆయనలో ఏదో ఒక నేరం చూపించి ఆయన్ని శిక్ష వేయాలని ప్రయత్నించినటువంటి ప్రధాన యాజకులు, మహాసభ వారు అనేకులు అక్కడ కూడి అబద్ధ సాక్షులను తీసుకొచ్చి ఆయన నేరాన్ని రూపించాలని ప్రయత్నించినప్పుడు అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను, అరవై వచనంలో ఉంటుంది, అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు. తర్వాత ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనంలో ఇస్కరియోతు యూదా అంటున్నాడు, ఒక నిరపరాధిని నేను అప్పగించాను, ఒక నిరపరాధిని నేను అప్పగించాను, నిరపరాధ రక్తమును నేను అప్పగించాను అంటున్నాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనంలో ఆయన శిక్ష వేయవలసిన పిలాతు రాజు కూడా ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనిపించలేదు అంటున్నాడు. ఎంతకన్నా గొప్ప సాక్ష్యమా? తనకు తానుగా అంటున్నాడు, నాలో ఏమైనా పాపం ఉంటే మీరు చూపించండి అని. ఆయన్ని శిక్షించాలని పగపట్టి ఉన్నవాళ్ళు సైతం ఎంత ప్రయత్నించినా, అబద్ధ సాక్షులు తీసుకొచ్చినా కూడా సాక్ష్యం దొరకలేదు. ఆయన్ని ఏదో డబ్బుల కోసం అమ్మేయాలని చూసిన వాడు కూడా తర్వాత పశ్చాత్తాపడి, ఒక నిరపరాధిని నేను అప్పగించాను, అతనిలో ఏ లోపము లేదు. అలాగే శిక్ష వేయవలసిన జడ్జ్ రాజు కూడా ఇతనిలో నాకు ఏ నేరము కనిపించలేదు, ఎలా శిక్ష వేయమంటారు అని అడుగుతున్నాడు. ఎంతకన్నా గొప్ప వ్యక్తి మనకు దేవుడిగా ఉండడానికి వేరెవరూ దొరకరు. కాబట్టి ఒక గొప్ప వ్యక్తిని దేవుడిగా మనం ఎన్నుకుంటే మన జీవితం చాలా బాగుంటుందని.